చర్యలకు ఇక్కడ శ్రీకారం అంశాలు కూడా ఆయన మనతో ఉన్నారు తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం సార్ చెప్పండి ఈరోజు ఏం జరిగింది మీ అబ్జర్వేషన్ ప్రకారం ఇక్కడ రైతులందరూ కూడా మీకు ఏదైతే గతంలో పెద్దరెడ్డి అరాచకాలను వివరించినటువంటి పరిస్థితి మరి మీ అబ్జర్వేషన్ ప్రకారం ఏమి గమనించారు ముఖ్యంగా రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ అలాగే కూటమి ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత ముఖ్యంగా రాష్ట్రంలోనే అన్నిటికంటే హింసాత్మకమైన నియోజకవర్గం ఏదైనా ఉందంటే అది ఇక్కడ ఇక్కడున్న రైతుల పిలుపు మేరకు అలాగే నిర్వాసితుల పిలు పిలుపు మేరకు మా ఇన్ఛార్జ్ చల్లారామకృష్ణారెడ్డి గారు నేను ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది ముఖ్యంగా ఇక్కడ చూస్తూ ఉంటే కడుపు తరుక్కోబోయే పరిస్థితి ఇక్కడ ఉంది ముఖ్యంగా ఆ రోజు అధికార మతంతో అధికార దర్పంతో ఇక్కడున్న రైతులందరి నోట్లో నోట్లో కొట్టి చిన్న ప్రాజెక్టును చిన్న చెరువు లాంటి ప్రాజెక్టును సుమారు మూడు పాయింట్ ఐదు టీఎంసీలు ప్రాజెక్టుగా చేసి దీంట్లో ఎనిమిది వందల కోట్ల రూపాయలు నొక్కే విధంగా ఆనాడు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అయితేనే ఆయన కుమారుడు ఎంపీ మిథున్ రెడ్డి అయినైతేనే చేయడం జరిగింది ఇక్కడికి ఈరోజు వేలాది మంది రైతులు ఇక్కడికి విచ్చేశారు వాళ్ళ గోడు వింటా అంటే మాకే కంట్లో నీళ్ళు వస్తున్నాయి ఎందుకంటే తరతరాలుగా ఇక్కడ వెలిసిన గుడి అయితేనే ఏదైతే ఎగ్జిస్టింగ్ ట్యాంక్ ఉందో దాన్ని రిస్టోర్ చేయాలి మా మీదకి ఏవైతే రెవెన్యూ ఇవన్నీ చెప్పారు చూడండి సార్ డిస్ప్యూట్లు ఇవన్నీ క్రియేటెడ్ సార్ ఇవన్నీ ఫ్యాబ్రికేటెడ్ ఏవైతే రెవెన్యూ క్రిమినల్ కేసులు పెట్టారు ఫారెస్ట్ కేసులు పెట్టారు సార్ ఫారెస్ట్ అది క్రిమినల్ కేసులు ఫారెస్ట్ ఎస్టీ కేసెస్ పెట్టారు సార్ సో ఇవన్నీ లిస్ట్ ఉంది సార్ కేసెస్ కూడా మా మీద ఏవైతే మీకు వెయ్యాలనుకున్న రిప్రజెంటేషన్ సార్ దీంట్లో ఒక రిప్రజెంటేషన్ వచ్చి క్యాన్సిల్ జీవో క్యాన్సిల్ చేసి వన్ క్యాన్సిల్ చేసి మాకు ఆవులపల్లి సీతం కట్టించి అట్లాగే సీతామచేరు గుడిని కట్టించాలని రెండోది మా మీద ఏదైతే కేసులు పెట్టారు మేము ఏదైతే ఎన్జిటిలో పోరాడటం వల్ల మా మీద పెట్టినటువంటి కేసు ఇల్లీగల్ కేసులు అవి ఇంక్లూడ్ మా ల్యాండ్ మీద కూడా సార్ రెవెన్యూ డిపార్ట్మెంట్ ఇచ్చిన నోటీసులు అట్లాగే మేము వేసిన డబ్ల్యూపీలో అట్లాగే మేము వేసిన ఫార క్రిమినల్ కేసెస్ మా మీద ఉన్నది అట్లాగే ఫారెస్ట్ కేసెస్ సో వీటి అన్నిటినీ క్లియర్ చేసి వెళ్ళి సార్ సపోర్టెడ్ డాక్యుమెంట్స్ కూడా ఉన్నాయి సార్ వాటిలో ఎన్జిటి ఇవి కూడా ఉన్నాయి సార్ ఆర్డర్ కాపీస్ కూడా ఉన్నాయి సో ఇక్కడంతా ఒక పక్కడ్బందీగానే జరిగింది సార్ ఇంత ఒక ఏరియాని ఒక ఒక టార్గెటెడ్ పీపుల్ని టార్గెట్ చేసుకుని వీళ్ళందరినీ కావాలనే ఇక్కడ నుంచి ಸರಿಮೆಲ್ಲ ಉದ್ದೇಶ ಆ ಬಂಡ್ ಲೆಕ್ಕ ಪ್ರಕಾರ ಅಂತ ಫ್ಲೋ ಫ್ಲೋ ಉಂಟು ಸರ್ ಎಕ್ಕಿ ಮೇಲೆ ಕಲಸಿ आगे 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 आ